బావా,
ఆ, కుమారి,
తెల్లవారు వచ్చారు, ఏం చేస్తున్నారు?
ఓ డొంక క్లీన్ చేస్తున్నాను కుమారి.
డొంక.
ఉమ్. డొంక క్లీన్ చేస్తున్నాను. ఈ డొంక అంతాను క్లీన్ చేస్తే మనం బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
అంత అంత జామ తోటల మీద పడిపోతుంది కదా, ఇదంతా క్లీన్ చేస్తాను.
ఉమ్.
పాప తిన్నదా?
తిన్నది, దాని నుంచే లేట్ అయిపోయింది.
ఆ,
అది ఎక్కడెక్కడో ఆడుకోవడానికి వెళ్తే దానికి అన్నం పెట్టడానికి ఎతికాను.
ఆహా. మరి సెలవు కదా, దాని ఇష్టం ఇక.
ఆ.
ఏటి డొంక ఒకటి ఫుల్లుగా ప్రతి ఏట కొట్టపోతే అవ్వదు.
ఫుల్ ఖాళీ చేసికండి, పిల్లలు వచ్చేస్తారు.
జాంకాయలకా?
ఆ.
అది కూడా కరెక్టే కుమారి, అది కూడా కరెక్టే, నువ్వు అన్నది కూడా కరెక్టే. ఫుల్ ఖాళీ చేసి
గ్యాప్ చేసిస్తే వచ్చేస్తారు.
ఇలా ఫుల్ గ్యాప్లు అయిపోయినాయి గుంటలకి. సెలవు కదా ఇంకా మరి.
ఉమ్,
పద, ఆకలేస్తుంది, అన్నం తినేద్దాం. అక్కడ ఆకు తీసిద్దాం పద.
ఉమ్.
లేత ఆకు కోసిద్దాం ఇంకో మరి.
లేత కోసాను, ఇదేం బాగాలేదు నాకు.
ఇది బాగాలేదు, ఇది కోసిద్దామా?
ఆ, కోసి.
మళ్ళీ పిలకలాడతాయిలే. లేత ఆకు మంచిదట, ఆయుర్వేదం వాళ్ళు చెప్తారు, లేత ఆకుల్లో తింటే బాగుంటుందట.
ఉమ్, ఉమ్,
చలో రా, మనకు అన్నీ ఉన్నాయిరా.
ఉమ్.
చాలా రోజులు అయిపోయింది కుమారి, నీళ్ళు కూడా మార్చాలి. మోటార్ వేసినప్పుడు మార్చాలి, గుర్తే ఈసారి వేసినప్పుడు.
పెట్టండి మోటార్. బాగా ఈ పచ్చని వాటర్ ఐదులోనా బాగా పచ్చని వాతావరణం తింటున్నావు కదా, ఎంత ఆనందంగా ఉంది.
అందరికీ అదృష్టం రాదు కుమారి, అందరికీ అదృష్టం రాదు. మనకంటూ ఆ పరమేశ్వరుడు ఇచ్చాడు. చెంచా తేలేదా? సరేలే సరేలే, చేత్తో వడ్డించి ఏమైంది? ఇప్పుడంతా చెంచాలు కుమారి, అప్పుడు మా అమ్మ అయితే చేత్తోనే వడ్డించింది. చాలులే, ఈ ఆనందంలో పులిగేస్తున్నావు నువ్వు. కూర ఏటి తీసుకొచ్చావు కుమారి?
చిక్కుడుకాయ.
ఓ పండుగ చిక్కడే.
చారు.
చారు నేను అక్కడ వేసుకుంటాను, అక్కడ ఉంచి. ఇంకటి తెచ్చా మజ్జిగ తేలే?
తెచ్చాను, మీ అమ్మ తెప్పించు.
అమ్మ తెప్పించిందా మజ్జిగ? ఆ రవణమ్మ దగ్గర?
అక్క దగ్గరే.
రవణమ్మ అక్క దగ్గర. సరే సరేలే, ఫోన్ పట్టుకో, నేను అన్నం తింటాను. నీళ్ళు తెచ్చావు కదా? సరే. పాప తిన్నది కదా?
తిన్నది బాబా.
ఈ పచ్చని వాతావరణం ప్రకృతి ప్రకృతి ఇచ్చిన వాతావరణం అండి. నా తోటలో నేను భోజనం చేస్తూ ఇన్నలల్లా ఏదో ఇబ్బందులు పడ్డాం, కానీ ఇప్పుడు స్వేచ్ఛగా అసలు హ్యాపీగా ఉన్నదండి ఇలాగా అన్నం తినడం. అందరికైతే ఈ కుమారి అన్నట్టు ఈ స్వేచ్ఛ రాదేమో, భగవంతుడు ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చే వరం.
చిక్కుడుకాయ కూర బాగుండే కుమారి, చాలా బాగుంది. రసంలో ఏంటి ఇల్లు వామేసావేట, మంచిగా డబుల్ టేస్ట్ అవుతుంది. సరే కుమారి, లే గబ్బి నాకు తీసి వేరే బోల్డ్ అండ్ పళ్ళు ఉన్నాయి ఇంకా మనకి మనకి. ఇప్పుడు ఆ కుప్ప మీద ఎట్టి కాకులు ఏమైనా తినేస్తాయి. అలా ఉంచలే, కాకులు కరువా మన దగ్గర.
ప్లీజ్ అండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి.